నిలబడి బుద్ధి కావట్లే, ఊరక పడుకోవటం అవుతుంది.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. నాలుగో శ్లోకం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్తుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. పురుషుడు కర్మలు చేయకుండా అతనికి నైష్కర్మ్య సిద్ధి, ఆత్మజ్ఞానము లభించదు. అతనికి జ్ఞానము కూడా కలుగదు. కేవలం కర్మ సన్యాసము వలన ఆత్మజ్ఞానము, మోక్ష సిద్ధి కలగదు. కాబట్టి కర్మలు చేయటం ప్రతి మానవునికి ఆవశ్యకము. ప్రతివాడు తనకు విధింపబడిన కర్మలు చేయాలి. లేకపోతే అతనికి చిత్తశుద్ధి కలుగదు. కర్మలను వదిలిపెట్టి కేవలం జ్ఞాన మార్గమును అవలంబించిన ప్రయోజనము లేదు. కర్మలు చేయకపోవటం వలన జ్ఞానసిద్ధి కలుగదు, మోక్షము లభించదు. నిష్కామ కర్మలు చేస్తూ మనస్సును పరిశుద్ధం చేసుకోవాలి. అప్పుడు శాస్త్రజ్ఞానము సంపాదించాలి. తరువాత మోక్షము కొరకు ప్రయత్నించాలి. కాబట్టి కేవలం కర్మలు వదిలిపెట్టి సన్యాసిగా మారి సోమరిగా ఉన్నందువలన ప్రయోజనము లేదు. ప్రతివాడు తనకు విధింపబడిన కర్మలు చేయాలి. కానీ ఆ కర్మలను ధర్మంగా, నిష్కామంగా చేయాలి, శ్రద్ధతో చేయాలి, ఎటువంటి ఆసక్తితో చేయకూడదు. అంటే ఈ పని నేనే చేయాలి, నా వలననే ఈ పని అవుతుంది, ఈ పని చేస్తే నాకు ఇంత లాభం వస్తుంది అనే చింత ఉండకూడదు. అప్పుడే చిత్తశుద్ధి కలుగుతుంది. మనసు నిర్మలంగా లేకపోతే, చిత్తము పరిశుద్ధంగా లేకపోతే జ్ఞానము వంటబట్టదు. జ్ఞానము లేకపోతే మోక్షము లభించదు. కాబట్టి ప్రతి మానవుడు మొదట కర్మయోగముతోనే మొదలు పెట్టాలి. కర్మలు వదిలిపెట్టి సోమరులుగా ఉన్నందువలన ప్రయోజనం లేదు. అటువంటి వారు ఇటు ప్రపంచానికి అంటే సమాజానికి పనికిరారు, అటు మోక్షమునకు పనికిరారు. రెండింటికి చెడ్డ రేవడలాగా తయారవుతారు. ప్రతి మానవుడు సత్వ రజస్తమో గుణములు అనే మూడు గుణములతో పుడతారు.
కానీ కొందరిలో రజస్తమో గుణములు ఎక్కువగా ఉంటాయి. అటువంటి వారికి నిష్కామ కర్మలు ఆచరించినందువలన రజోగుణము తమోగుణము నుంచి నెమ్మది నెమ్మదిగా సత్వగుణము అవలపడుతుంది. అక్కడి నుంచి పరమాత్మ లక్షణమైన సత్వ శుద్ధ గుణము అవలపడు అలవపడుతుంది. అదే మోక్షమునకు మార్గము. కాబట్టి ప్రతి మానవునికి కర్మాచరణ చాలా ముఖ్యమైనది. కర్మలు చేశావా విడిచిపెట్టావా అన్నది ముఖ్యం కాదు. నీ మనసు పరిశుద్ధం అయినదా లేదా అన్నది ముఖ్యము. అప్పుడు జ్ఞానము సంపాదించటానికి అర్హత లభిస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు తనకు విధించబడిన విద్యుక్త ధర్మమును చిత్తశుద్ధితో ఆచరించాలి అని భగవానుడు బోధించాడు. ఈ శ్లోకంలో అనారంభాత్ అంటే ఏ కర్మను ఆరంభించకుండా ఉంటే అని అర్థం. అంటే ఏ పని చేయకుండా సోమరిగా ఉంటే అనే భావము. అంటే చేయవలసిన పని చేయకుండా, చిత్తశుద్ధితో చేయకుండా, శాస్త్రములలో చెప్పబడిన వాక్యములను అడ్డు పెట్టుకుని అంతా భగవంతుడే చూసుకుంటాడు, నేనేం చేయక్కరలేదు అంటూ వేదాంతాన్ని అడ్డు పెట్టుకుని పని దొంగ అవుతాడో వాడికి ఈ లోకంలో సుఖం ఉండదు, పరలోకంలో మోక్షము రాదు. అతడు నైష్కర్మ్య సిద్ధి అంటే స్థితప్రజ్ఞుడి స్థితి పొందలేడు. కాబట్టి కేవలం కాషాయ గుడ్డలు కట్టి సన్యాసము స్వీకరించినంత మాత్రాన ప్రయోజనము లేదు, జ్ఞానము రాదు, మోక్షము లభించదు అని పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. అర్జునులను కర్మలను చేయకుండా వదిలిపెట్టినంత మాత్రాన, కేవలం శాస్త్రములు చదివినంత మాత్రాన ఎవరికీ సిద్ధి లభించదు. కర్మలను వదిలిపెట్టటం మంచిది కాదు. చేయవలసిన కర్మలు అంటే కర్తవ్య కర్మలను చేస్తూ ఆత్మతత్వమును తెలుసుకోవాలి. కానీ అన్నింటినీ వదిలిపెట్టి ముక్కు మూసుకొని కూర్చుంటే, కర్మలను వదిలి పారిపోతే కుదరదు. ధ్యానంలో కూర్చున్న శరీరం ఇక్కడే ఉంటుంది, మనసు ఎటో వెళ్ళిపోతుంది, నిష్ట కుదరదు. అంతేకాదు, ఏ కర్మ చేయకుండా, ఏ కర్మను ఆరంభించకుండా, ఏ కర్మను ఆచరించకుండా సోమరిలాగా కూర్చుంటే ఏ పని చేయలేడు. అంతేకాదు, తరువాతి స్థితి అయిన నివృత్తి మార్గమును కూడా చేరుకోలేడు.
కాషాయం ధరించి స్వామీజీలుగా ఉంటే పాదపూజలకు, ప్రవచనాలకు రేట్లు పెట్టి ధనం సంపాదిస్తూ అనేక విమర్శలకు గురి అవుతున్న నేటి సన్యాసుల గురించి చెప్పేదేముంది? మీరే ఆలోచించుకోవాలి. కాబట్టి ముందు కర్మలు చేయాలి. అవి ఎలా చేయాలి? నిష్కామంగా చెయ్యాలి. ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం అలవరుచుకోవాలి. శాస్త్ర జ్ఞానము సంపాదించాలి. అప్పుడే నివృత్తి మార్గంలో అడుగు పెట్టటానికి అనుమతి లభిస్తుంది. అంతేకాని చెయ్యవలసిన కర్తవ్య కర్మలు మానివేసి సన్యాసం తీసుకుంటే ఎవరూ సిద్ధిని పొందలేరు. ఎందుకు కర్మను వదిలిపెట్టకూడదు?